ఒక మంచి back bone support లెక్క అండ్ బ్యాక్ ఉండి మనకి సపోర్ట్ చేసి ఇక్కడ ఉండి హెల్ప్ చేసే ఒక మంచి సహాయం చేసే వ్యక్తిగా అనుకుంటే అందరం అనుకున్నాం. మంచాల కృష్ణ గారు అయితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అందరం డిస్కషన్ చేసుకొని మన మంచాల కృష్ణ సార్ని చైర్మన్గా అనుకొని అందరం డిసైడ్ చేయడం జరిగింది. సార్ మంచాల కృష్ణ సార్ చైర్మన్ గారు రమ్మని చెప్పేది. అంటే 3-4 టైమ్స్ ప్రతిసారి మనకు ఈ కాంపిటీషన్కి డాక్టర్ శైలేంద్ర రెడ్డి గారిని సార్, మంచాల కృష్ణ సార్ అసలు మొత్తం దగ్గర ఉండి ఇక్కడ మన విరూపాక్షి గార్డెన్లో చాలాసార్లు ఒకసారి కలెక్టర్తోని ఒకసారి డిఎస్పీ గారితోని ప్రోగ్రామ్ చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. Telangana body building association body team వచ్చి ఇక్కడ మిస్టర్ telangana బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్లో మిస్టర్ telangana బాడీ బిల్డర్కి 20,000 క్యాష్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇక్కడ 1 lakh దాకా నెట్ క్యాష్ స్టేజ్ మీద ఎవ్రీ వెయిట్ కేటగిరీకి మేము క్యాష్ అవార్డు ఇచ్చినాం ఇక్కడ. అప్పుడు మన వైస్ ప్రెసిడెంట్ ఇంతియాజ్ భాయ్ కూడా అప్పుడు వచ్చి ఇక్కడ అతను జడ్జిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి మనకు ఇప్పుడు ఏంటంటే జిల్లా కావడం వల్ల, అప్పుడు కొత్త జిల్లా JAGTIAL జిల్లా కావడం వల్ల నూతనంగా ఒక కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి దీనికి మన ట్రెజరీగా కోరుట్ల నుంచి మహేష్ గారిని వేదికపై రావాలని కోరు, వైస్ ప్రెసిడెంట్ గానేమో మన మెట్పల్లి నుంచి భీమన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. అండ్ మన జగిత్యాల నుంచేమో బాడీ లైన్ జిమ్ నుంచి గంగారాం, చిన్న గంగారాం బాను ఇటు ముందుకు రానా. అప్పటి నుంచి మన గంగారాం గారు వైస్ ప్రెసిడెంట్ మన జిమ్లో ఉంటూ ఇప్పుడు కోచ్గా ఆయన ఓన్గా తీసుకొని నడిపిస్తూ ఉన్నాడు. అండ్ నెక్స్ట్ వన్ మన జాయింట్ సెక్రటరీగా మన JAGTIAL నరేష్, ధరంపూర్ నుంచి నరేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అండ్ మలయాళ నుంచి ఎండి షంషుద్దీన్, మలయాళ జిమ్ బాడీ ఫామ్ చేసే అందరము కలిసి ఒక మంచి ఇక్కడ జగిత్యాలలో బాడీ బిల్డింగ్ని, బాడీ బిల్డర్స్ని అండ్ జిమ్లో ఒక మంచి కోచెస్ని, స్టూడెంట్స్ని, అంటే చెడు దారిలో పోకుండా ఒక మంచి దారిలో ఒక స్టూడెంట్స్ను తయారు చేయాలని మేము ఎప్పటి నుంచో అనుకుంటాం. దాని మీద కోచ్ల మీద, ఓనర్స్ మీద ఆధారపడి ఉంటుంది. దానికి ఒక మనము అసోసియేషన్ ఫామ్ చేసి మనం ఏ విధంగా అయితే ముందుకు వెళ్తే బాగుంటుంది. మన దగ్గర నుంచి ఎక్కడ కూడా చాలా మంది ఎప్పుడు ఓన్లీ స్టేట్ లెవెల్, మన దగ్గర నుండి కరీంనగర్ దాకా మేము పోయినాం అసలు స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్, నేషనల్ దాకా పోలేదు. కాబట్టి ఇక్కడ నుంచి మంచిగా తయారు చేసి స్టేట్ నేషనల్ లెవెల్ దాకా బాడీ బిల్డర్స్ పోయి మంచి మెడల్స్ తీసుకొస్తే మన JAGTIAL జిల్లా కూడా అందరికీ మంచి పేరు ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాం అసోసియేషన్కి అందరికీ మన జిల్లాలో. అండ్ ఎందుకంటే మనకు ఇంతకుముందు బాడీ బిల్డర్స్ అంటే చాలామంది సిగ్గుపడే వాళ్ళు ఇక్కడ చాలామంది. ఇప్పుడు కొంచెము అందరూ కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మనకు మీరు మన బాడీ మెంబర్స్ అందరం కూడా ఒకటి ఆలోచించవలసింది ఏంటంటే, అసోసియేషన్ కాకుండా మనకు ఇప్పుడు ఉన్నటువంటి Telangana బాడీ బిల్డింగ్ అసోసియేషన్ కూడా ఒలింపిక్ అసోసియేషన్తోని, స్పోర్ట్స్ అథారిటీతోని, నేషనల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అందరితోని రికగ్నిషన్ ఉంది గేము. కానీ స్టూడెంట్స్కు వాళ్ళకు మన ఫ్యూచర్లో వాళ్ళకు ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, జాబ్ పర్పస్ కానీ సర్టిఫికేట్ వాళ్ళకు వాల్యూ వస్తున్నాయి కంపల్సరీ. కాబట్టి వాళ్ళకి ఎలాంటి నష్టం లేదు. కానీ కొంచెం కష్టపడి వాళ్ళ మంచి మన బిల్డర్స్ తయారు చేస్తే కోచెస్ కూడా అందరూ కూడా మంచిగా బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క మీటింగ్ని ఇక్కడ మేము ఒక అధ్యక్షుడు, ఒక మంచి సపోర్ట్ చేసే క్యాండిడేట్. మళ్ళీ ఒకటి ఏంటంటే బాడీ బిల్డింగ్ గురించి కొంచెం అవగాహన ఉన్న క్యాండిడేట్ అంటే మంచి ఒక వ్యక్తి ఉన్నారంటే దానికి సంబంధించి సారు డాక్టర్ శైలేందర్ రెడ్డి సార్. ఎందుకంటే సార్ చిన్నప్పటి నుండి ఆయన ఎక్సర్సైజ్ అంటే బాగా ఇష్టం.
ఎప్పుడైతే రామాంజనేయులు గారు ఈ రకమైన బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఫామ్ చేద్దాం, ప్రతి జిమ్ వాళ్ళని ప్రతి మండలం నుంచి మనం ఇన్వాల్వ్ చేసి అధిక సంఖ్యలో పిల్లలకు దేహ దారుఢ్యం గురించి ఎంకరేజ్ చేసుకుంటూ కాంపిటీషన్స్కి పోవడమే కాకుండా ప్రతి ఒక్కరూ ఫిట్గా ఉండి యువతను చెడు దారిలో పట్టియకుండా దేహదారుఢ్యం మీద కాన్సన్ట్రేషన్ పెడితే మన ఎంతో చేసిన వాళ్ళం అవుతాం సమాజాని కోసం అని అన్నాక వెంటనే నేను కానీ కృష్ణన్న గారు కానీ ముందుకు వచ్చి తప్పకుండా ఈ అసోసియేషన్ని మంచిగా నడిపిద్దాం. ప్రతి కాంపిటీషన్స్కి ఎవరైతే పిల్లలు ఎన్నుకోబడతారో వాళ్ళకు కూడా ఏ రకమైన సహాయమైనా మేము ముందుండి చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఈ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన అసోసియేషన్ CHAIRMAN గారు మంచాల కృష్ణ గారు, ఎందుకంటే మెడిటేషన్ క్లాస్ నడుస్తున్నది అని అంటే ఇక్కడ JAGTIAL జిల్లా మొత్తం నడిపిస్తా ఉన్నారు. ప్లస్ తర్వాత మన ఒక జిల్లానే వేరే హైదరాబాద్లో ఉన్నటువంటి అక్కడ, ప్లస్ మెయిన్ మన JAGTIAL జిల్లా గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజీలలో కానీ సారు ఫ్రీగా మెడిటేషన్ కోర్సు నేర్పిస్తూ ఉన్నారు. ఆ మెడిటేషన్ కోర్స్ అంటే మనం అనుకుంటాం ఏదో సింపుల్ ఇట్లా కూర్చొని కళ్ళు మూసుకొని చేస్తారు అనుకుంటాం, కానీ అది ఇంటర్నల్గా మన బాడీకి ఎంత ప్రశాంతత ఇస్తుంది అనేది అది చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే నేను కాలేజీలో స్టూడెంట్స్కి పోయినప్పుడు కొంతమంది అసలు ఆ మెడిటేషన్ అంటే పిచ్చి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను హైదరాబాద్ జస్ట్ తీసుకపోతే హైదరాబాద్లో రామచంద్ర మిషన్ అని చెప్పేసి మన హైదరాబాద్ బస్ స్టాండ్ నుంచి ఒక 35 కిలోమీటర్ ఉంటుంది సార్. ఆ శంషాబాద్ దాటి పోవాలి ఇంకా అవతలకి లోపల విలేజ్కి. సార్, నేను ఒకసారి మెడిటేషన్ పోయి వస్తా కానీ నన్ను ఒక రోజు వదిలిపెట్టాను సార్, నేను అక్కడ ఉండి నేను అక్కడ చేసి వస్తాను సార్ అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మన మైండ్ ఎంత ప్రశాంతంగా ఉందో అక్కడ ఏరియా కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. మీ సార్ వాళ్ళు ఇక్కడ వాళ్ళ కుటుంబం మొత్తము ఒక మెడిటేషన్ ఒక టీం లెక్క ఉండి దాదాపు జిల్లా వైజ్గా ప్లస్ రాష్ట్ర స్థాయిగా అందరికీ చాలా మంచిగా నేర్పిస్తూ ఉన్నారు. కానీ ఒక్క రూపాయి లేకుండా అందరికీ ఫ్రీగా ట్రైనింగ్ ఉంది. మొత్తం రిలీఫ్ అవుతుంది, ఎన్ని టెన్షన్ మనకు రిలీఫ్ అవుతుంది. అటువంటి కార్యక్రమాన్ని సార్ వాళ్ళు ఉండి ముందుండి చేస్తున్నారు. చాలా కృష్ణ సార్కి ఈ విషయంలో నేను చాలా సార్లు చెప్తాను అనుకుని చెప్పలే, ఇప్పుడు టైం దొరికింది. చాలా నేను కిక్ బాక్సింగ్ కాంపిటీషన్ అయినా ప్లస్ మనం ఇంతకుముందు బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ అయినా ఇదే విరూపాక్షి గార్డెన్లో మనకు ఎన్నోసార్లు నా దగ్గర ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సార్ అమౌంట్ తీసుకోలేదు. ప్లస్ తర్వాత మనకు దగ్గరుండి సార్ ఇక్కడ వర్క్ చేస్తాడు. మనకి కావాలన్నా ఏం చేయాలన్నా సార్ ఇట్లానే పోయి కలిసి సార్ ఇట్లా అవుతామంటే ప్లాన్ వేసుకొని అందరం కూర్చొని మాట్లాడేసుకొని మనకి ఎనీ టైం మన ఫ్రీ టైం చూసుకొని చేసుకుంటాం. ఎనీ టైం సార్ మనకు ఫ్రీ ఇస్తాడు. అది మనకు అంత మంచి మనిషి దొరకడం చాలా మన అదృష్టం అనుకోవాలి. ఇప్పుడు సార్ గారిని.
దాని విషయంగా ఇప్పుడు నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం, దానిలో డాక్టర్ శైలేందర్ రెడ్డి గారు అధ్యక్షునిగా, రామాంజనేయులు గారు సెక్రటరీగా, మరి స్టేట్ అబ్జర్వర్ ఇంతియాజ్ బైసాబ్ తను వచ్చిళ్ళు. వారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం, మరి ఎన్నికలు నిర్వహించుకొని భవిష్యత్తులో కార్యాచరణ ఎలా చేయాలనే ఒక ప్లానింగ్ తోటి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం మనంత ఒక శుభ పరిణామం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడే రామాంజనేయులు చెప్పినట్టు జగిత్యాలలో గతంలో state level body building competitions కాకుండా కిక్ బాక్సింగ్, ఇక్కడ గంగారావు సారు, గాదె సంతోష్ గారు వారి ఆధ్వర్యంలో టేక్వాండో కాంపిటీషన్స్ కూడా స్టేట్ లెవెల్ ఈవెంట్స్ కూడా మనం జగిత్యాలలో నిర్వహించినాం. ఇప్పుడే అధ్యక్షులు గారు శైలేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ముఖ్యంగా యువత విద్యార్థులకు ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించవలసిన బాధ్యత సమాజంలో మనపైనే కాకుండా కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులపైన ఉంది. విద్యతో పాటు క్రీడలలో కూడా ప్రోత్సహిస్తేనే విద్యార్థులందరికీ sound mind in sound body. అందరూ ఒత్తిడి, వీడియో గేమ్స్, టీవీలకు అతుక్కపోయి అందరికి ఇంట్లో ఒక పెద్ద సమస్య అయిపోయింది. మరి ఇటువంటి ఎప్పుడు నిరంతరం కార్యక్రమాలు చేస్తుంటే మనకు కొద్దిగా డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి గత 3 దశాబ్దాల పైన నాకు రామాంజనేయులు తెలుసు. ఆయన హైదరాబాద్ నుండి వచ్చి జగిత్యాలలో స్థిరపడి జగిత్యాల పట్టణంలోని వివిధ ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు నామినల్ ఫీజుతోని నిర్వహించడం మన అందరికీ ఒక గర్వకారణం. ఎందుకంటే ఇక్కడ ట్రైనర్స్ తక్కువ. ఇప్పుడు లెక్క చూస్తే ధరంపురి, మల్యాల్, కోరుట్ల మెట్పల్లి, జగిత్యాల ఒక 5, 8 మంది ట్రైనర్సే వచ్చిండ్రు.
ఇటువంటిది ప్రోత్సహిస్తే ఈ జగిత్యాల జిల్లా స్థాయిలో ఎంత చేసినా తక్కువనే. కాబట్టి మనం ఇంకా దాన్ని ఎంకరేజ్ చేయాలంటే చాలా యాక్టివిటీ చేయాలి. యాక్టివిటీ చేయాలంటే దాని ఇంపార్టెన్స్, అవగాహన పెంపొందింపజేస్తే మనకు అందరికీ సద్వినియోగపరుచుకునే విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడే రామాంజనేయులు చెప్పినట్టు దీని భవిష్యత్తులో ఇదైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వము ఇందులో నేర్చుకున్న వారికి ఆ సర్టిఫికేట్స్ మరి విద్యలో ఉపాధిగా విద్యలో కానీ ఉపాధిలో కానీ రిజర్వేషన్ ఏదైతే స్పోర్ట్స్ కోటా కింద నేర్చుకున్న వారికి ఆ సర్టిఫికేట్స్ చాలా ప్రయోజనాలు, చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి అంతేకాకుండా హెల్త్ ఫిట్నెస్ మరి తెలుసు మనందరికీ, హెల్త్ అందరూ స్ట్రెస్కి లోనవుతున్నారు. మరి ఇటువంటి క్రీడలలో ప్రతిరోజు ఒక అరగంట వ్యాయామం చేస్తే ఒత్తిడి వెళ్ళిపోతుంది, శారీరకంగా దారుఢ్యంగా తయారవుతాం, ఏకాగ్ర విద్యార్థులకు యువతకు కావాల్సిన ఏకాగ్రత పెంపొందించుకోవచ్చు, మానసికంగా ఉల్లాసం ఉంటుంది, ఒక కాంపిటేటివ్ స్పిరిట్, ఒక పాజిటివిటీ డెవలప్ అవుతుంది, చాలా ప్రయోజనాలు, చాలా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఈ సంస్థల ద్వారా అందరూ పాల్గొని ప్రతిరోజు నిరంతరం ఒక డైలీ ఒక యాక్టివిటీలో ఒక సాధన చేసి వారి భవిష్యత్తు ఒక డిసిప్లిన్, ఇంతేకాకుండా ఒక క్రమశిక్షణ డెవలప్ అవుతుంది. ఇప్పుడు బాడీ బిల్డర్స్ అంటే ఇమ్తియాజ్ సాబ్ దేఖో, ఇది దేఖో body building, Shailender builders, body builders, మీ టీం అంతా అది ఎంత మన కష్టపడి కృషి, ఒక అంకిత భావం, ఒక ప్యాషనే, ఒక మనకు అందరికీ ఆ will power ఉంది, ఆ ఇచ్ఛాశక్తి ఉంది. ప్రతి వ్యక్తికి, ప్రతి విద్యార్థికి, ప్రతి యువకునికి ఆ will power ఉంది. ఆ will power దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలంటే సాధన చేయాలి. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ మన అందరికీ తెలుసు. కానీ మనకు లేజినెస్ ఎక్కువ. Laziness is worst enemy. చాలా ఉపయోగపడుతుంది. మరి భవిష్యత్తులో కూడా మీ అందరి సహకారంతో జగిత్యాల జిల్లాలో అందరం కలిసి సమైక్యంగా జిల్లాను రాష్ట్ర స్థాయిలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రోత్సహించే విధంగా అందరు రావాలని విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చి నన్ను మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అటువంటి ఇంకా మన అసోసియేషన్ సంబంధించినటువంటి మన district president.
To speak in English and Telugu. నాకు పర్సనల్గా నేను అసోసియేషన్తో జాయిన్ అయింది 7 ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్ ఆల్గా. సో ఫస్ట్ మేము ప్రోగ్రామ్ చేయాలి అనుకుంటే TBBA, Telangana Body Building Association, in association with మళ్ళీ Indian Body Building Federation, which is affiliated to Ministry of Youth Affairs, చేయాలి అనుకుంటే ఎలా సక్సెస్ అవుతుంది ప్రోగ్రామ్ అని ఆలోచించి ఫస్ట్ పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ కరీంనగర్లో మా స్కూల్ గ్రౌండ్లో చేసినాం. అప్పుడు we were expecting around 200 వరకు వస్తారు అని అనుకున్నాము body builders. But unexpectedly 500 పైన బాడీ బిల్డర్స్ వచ్చారు. అండ్ ఆల్మోస్ట్ ఆల్ క్రౌడ్ కూడా 6,000 ప్లస్ క్రౌడ్ వచ్చింది. So that was our first event. దాని తర్వాత సెకండ్ ఈవెంట్ వచ్చేసి కూడా ఒక ఓపెన్ స్పేస్లో చేసాము. అక్కడ కూడా 8,000 to 9,000 వచ్చింది. అప్పుడు ఇండియన్ ఆర్మీ నుంచి కూడా బాడీ బిల్డర్స్ వచ్చారు.
Then third event వచ్చేసి మేము అంబేద్కర్ స్టేడియంలో చేసినాము బిహాఫ్ ఆఫ్ టీబీబీఏ. దానికి చైర్పర్సన్ నేనుండి, ముందుండి, అన్న సెక్రటరీగా అందరం ఉండి. So we were not worried. అంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడు మీ గోల్ పెద్దగా ఉంచుకుంటే డబ్బులు అనేటివి ఆటోమేటిక్గా వస్తాయి. డాక్టర్ సాబ్ ఉన్నారు, సార్ ఉన్నారు. ఇంకా మేము మా తరఫున కూడా JAGTIAL బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ముందు ముందు ఇంకా చాలా పెద్ద పెద్ద ఈవెంట్స్, అంటే ఈ స్ఫూర్తిని మేము చూడండి చిన్నగా వెళ్ళినాము. ఫస్ట్ 300 బిల్డర్స్ వచ్చారు, తర్వాత 500, తర్వాత 800. అంటే ఎవ్రీ ఇయర్ నేషనల్ ఈవెంట్. అంటే మా స్టేట్ బాడీ నుంచి ఎవరైతే వచ్చారో, ఎవరైతే ఇండియన్ ఫెడరేషన్ నుంచి వచ్చారో, they were saying that it is not less than an national event. Sir కూడా వచ్చే ఉంటారు లాస్ట్ టైం అంబేద్కర్ స్టేడియంలో. సో అది ఈవెంట్ నేషనల్ ఈవెంట్కి ఆల్మోస్ట్ ఈక్వల్గా చేసినాం, అంత పెద్ద ప్రోగ్రామ్. సో మేము అప్పుడు చేసి చూసింది ఏంటంటే అంబేద్కర్ స్టేడియంలో 10 నుంచి 12,000, 13,000 మంది జనం వచ్చిండ్రు. సో మీరు కూడా ఈ కొత్త అసోసియేషన్ కాబట్టి ఫస్ట్ సిటీస్లో అయితే, సిటీస్లో ఏముంటుంది, లైఫ్ స్టైల్ ఉంటుంది, గ్రౌండ్స్ ఉండవు. ఇక్కడ ఇంకా నేచర్ బాగుంటుంది. సో మీరు అవేర్నెస్ తీసుకురండి స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ. మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా ఐబీబీఏ ఉంది, టీబీబీఏ ఉంది. మేము కూడా స్ఫూర్తి ఉంచి మా తరఫున కూడా ఏమైనా హెల్ప్ కావాలన్నా, రేపటికి ఏదైనా మంచి ప్రోగ్రామ్ చేయాలన్నా, we will always be with the Jagtial Body Building Association. And ఇక్కడ ఇంకా స్ఫూర్తిగా, ఇంకా స్పోర్టివ్గా ముందుకు వెళ్ళాలని my heartful congratulations to the newly formed body and all the persons who have come here today. ఎవరైతే ఇక్కడికి వచ్చారో టైం తీసి మీ మీ జిమ్స్, మీ మీ పర్సనల్ పీటీస్ ఉన్నా మీరు వదిలేసి ఇక్కడికి వచ్చారు కాబట్టి my heartly congratulations and thank you, sir, for giving your venue, and congratulations for you, treasurer, secretary, for the event, and thank you so much.
Elected అయిన బాడీని యాజ్ ఏ అబ్జర్వర్గా నేను ఇన్ఫార్మ్ చేసిన తర్వాత Telangana బాడీ బిల్డింగ్ అసోసియేషన్, నేను JAGTIAL నుంచి చాలా దగ్గరలో ఉంటా కాబట్టి యాజ్ ఏ నన్ను ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసి Telangana బాడీ బిల్డింగ్ అసోసియేషన్ పంపించడం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే నాకన్నా చాలా సీనియర్ రామాంజనేయులు అన్న. ఏదైనా కానీ నాకు అసోసియేషన్స్ రిలేటెడ్ ఏదైనా కానీ అడ్వైజ్ అవసరం ఉంటే బ్రదర్ని కాల్ చేసి అసోసియేషన్ గురించి అన్నీ తెలుసుకుంటా. యాజ్ ఏ నేషనల్ జడ్జ్గా కూడా నేను ఎగ్జామ్ రాయడానికి పోయినప్పుడు కూడా అన్నతోటి అడ్వైస్ తీసుకొని, అన్న ఎట్లుంటుంది, ఏం చేయాలి అని చెప్పి నన్ను వెనక నుంచి పుష్ చేసి పంపించిన మనిషి రామాంజనేయులు అన్న. ఇవాళే ఒక అడ్వైజర్గా ఉన్నా, ఇక్కడ కూర్చొని ఉన్నా అంటే వాస్తవానికి నాకు ఒక పెద్దన్న లెక్క నాకు అడ్వైజ్ చేసి ముందుకెళ్ళిన మనిషిని మనం ఇద్దరం. వాస్తవానికి బాడీ బిల్డింగ్ అసోసియేషన్ అనేది మన బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఇప్పుడు ఏదైతే ఎలక్టెడ్ బాడీ ఉందో ఈ బాడీ Telangana బాడీ బిల్డింగ్ అసోసియేషన్ నుంచి అఫిలియేటెడ్ ఉంది. మన Telangana body building association All India Body Builders Federation నుంచి అఫిలియేటెడ్ ఉంది. అది ఇండియన్ బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫేర్స్ నుంచి అఫిలియేటెడ్ ఉంది. దానివల్ల లాభం ఏముంది మనకు? ఇప్పుడు వచ్చే యంగ్ పిల్లగాళ్ళ బిలో 21 ఇయర్స్ ఉన్న ఒక్క అబ్బాయి ఉన్నా కానీ, ఇంతకుముందు ఏముండే, gold, silver or bronze medal కొట్టిన అబ్బాయికి జాబ్ వస్తుంది. కానీ ఇప్పుడు అట్లా లేదు. బెస్ట్ ఆఫ్ ఫైవ్లో ఏ మెడల్ ఉన్నా అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ ఛాన్స్ ఎవరికి ఉంది? Only Telangana body building association తోటి అఫిలియేటెడ్. మనం ఎవరితోటి ఉన్నాం? ఇండియన్ బాడీ బిల్డర్స్ తోటి ఉన్నాం. ఇటువంటి 30 అసోసియేషన్స్ ఉండొచ్చు, కానీ మనకు రికగ్నైజేషన్ ఉంది మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫేర్స్ నుంచి. అందుకే చెప్తున్నా ఏంటంటే, మనం ఫస్ట్ అవేర్నెస్ తీసుకొచ్చి సరౌండింగ్ ఉన్న జిమ్స్ ఉన్నాయా, ఏమున్నాయా, చిన్న చిన్నగా చిన్న కాంపిటీషన్స్ లెక్క అటువంటి మన దగ్గర ఒక 20 మంది పిల్లగాళ్ళు జిమ్ నుంచి, 10 జిమ్లు ఉన్నాయా, జిమ్ నుంచి ఇద్దరు అబ్బాయిలు వచ్చినా పర్వాలేదు. సంవత్సరానికి ఒకటే లోకల్ కాంపిటీషన్ ఒకటిగా, ఓన్లీ JAGTIAL. మేము ఇక్కడనే ఉంటాం కాబట్టి మా తరఫున ఏం హెల్ప్ కొన్నా ఒక చేసి ఇక్కడ నుంచి ఒక ఇద్దరు అబ్బాయిలు ఇవ్వండి నాకు స్టేట్కి, స్టేట్ నుంచి నేషనల్ దాకా తీసుకెళ్ళి అబ్బాయి ఒక మెడల్ ఇచ్చిన తర్వాత జాబ్ ఇప్పించే బాధ్యత నాది. అంత కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతున్నా అంటే నేషనల్ దాకా పంపించిన మనిషి ఇక్కడ ఉన్నాడు, ఆ మనిషి పంపించిన మనిషి ఆడ పనిచేస్తున్నాడు కాబట్టి అంత కాన్ఫిడెన్స్గా చేయగలుగుతున్నా. మన దగ్గర నుంచి telangana నుంచి ఇప్పటిదాకా ముగ్గురు అబ్బాయిలకు పోస్టులు వచ్చేసినాయి రైల్వేస్లో. మనకు ఆపర్చునిటీస్ ఉన్నాయి, రైల్వే, నేవీ, ఆర్మీ, సర్వీసెస్ ఇవన్నిట్లో కూడా మన యూత్ అఫేర్స్ నుంచి ఈజీగా జాబ్స్ వస్తున్నాయి. పోస్టల్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నిట్లో కూడా రిక్రూట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం రికగ్నైజేషన్ ఉన్నాం కాబట్టి ఈ అసోసియేషన్ తోటి అఫిలియేటెడ్ ఉండి మనం ముందు పని చేసి ముందుకెళ్తే, అట్లనే కొత్తగా ఎలక్ట్ అయిన బాడీని నేను చాలా చాలా కంగ్రాట్స్ చేస్తున్నా. సార్, మీరిద్దరు ముందుకుండి దీనికి ముందుకు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. రామాంజనేయ ఎట్లయినా యాక్టివ్గా ఉంటారు. మీరు ఒక భుజం ఆయన మీద పెట్టి, చేయి మీద, భుజం మీద చేయి పెడితే అసోసియేషన్ చాలా ముందుకు వెళ్తుంది. ఇక్కడ నుంచి ముందుకు కొంచెం వస్తే నేనున్నా, నేను అందుకుంటా మొత్తం సార్. నేను ఖచ్చితంగా మీకు ఏం అవసరం ఉన్నా కూడా, ఎటువంటి కాంపిటీషన్ చేయడానికి చిన్న ఫైనాన్షియల్ హెల్ప్ అయినా కానీ, ఎటువంటి హెల్ప్ ఉన్నా కానీ మేము రెడీగా ఉన్నాం. దేనికైనా కానీ మేము ఉన్నాం రెడీ మీకు. ఓకే, ఎట్లయినా చేద్దాం.
నీళ్ళు తీసుకురా కొమ్రే. అందరు మనుషులు ఒక పిడికెడు మట్టి పెట్టి.
కావాలన్నా పైల్వాన్ చేతులు.
Flowering, flowering.
Flowering important.
दो काम होता है, पानी डालना।
అందరూ గ్రూప్.